రేపు 23rd మన విశాఖపట్నం క్రికెట్ స్టేడియంలో India versus Australia T20 match ఉందండి. దీనికి సంబంధించి online and offline tickets 15th and 16th ఆన్లైన్లో టికెట్స్ అవైలబుల్గా ఉంటాయి. దానికి సంబంధించి లింక్ కూడా మీకు షేర్ చేస్తాం ఇప్పుడు. దాని ద్వారా వాళ్ళు ఆన్లైన్లో పేటిఎం ద్వారా కూడా తీసుకోవచ్చు. Offline tickets 17th and 18th సిటీలో 3 ప్లేసెస్లో ఈ టికెట్స్ తాలూకా సేల్స్ పెట్టారు. ఒకటి మన స్టేడియం దగ్గర ఉన్నటువంటి బి గ్రౌండ్లో, రెండు ఇందిరాగాంధీ స్టేడియం 1 టౌన్లో, మూడు గాజువాక రాజీవ్ గాంధీ స్పోర్ట్స్ కాంప్లెక్స్. ఈ మూడు చోట్ల కూడా ఆఫ్లైన్లో టికెట్స్ని ఉంచడం జరిగిందండి. ఆఫ్లైన్లో ఈచ్ పర్సన్కి 2 టికెట్స్ ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే దీనికి సంబంధించి బందోబస్తు స్కీమ్స్ అన్ని కూడా రెడీ చేయడం జరుగుతుంది. 23rd సిద్ధంగా ఉన్నాము. అందరికీ కూడా మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, ఎవరైతే ఈ మ్యాచ్ చూడడం కోసం వస్తున్నారో వాళ్ళందరికీ తెలియజేసేది ఏంటంటే, లాస్ట్ మినిట్ వరకు ఉండకుండా 7 o'clock మనకి నిర్ణయించినటువంటి సమయం కాబట్టి ప్రారంభానికి దానికి ముందుగానే వచ్చి వాళ్ళ వాళ్ళ సీట్స్లో ఉంటే ఫ్రీగా అందరినీ కూడా నీట్గా అకామిడేట్ చేయొచ్చు. విజయనగరం, శ్రీకాకుళం లేదా ఒరిస్సా అటువైపు నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ పార్కింగ్ ప్లేస్ అన్నీ కూడా మీకు మేము మళ్ళీ ఒక లైన్ ఇస్తాం, ఒక లింక్ షేర్ చేయడం జరుగుతుందండి, అందులో పెడతాము. అక్కడ పెట్టుకుని మీరు స్టేడియం దగ్గర రావాల్సి ఉంటుంది కాబట్టి కాస్త తొందరగా వస్తే బాగుంటుంది. గత మ్యాచెస్లో లాస్ట్ మినిట్లో రావడము, ఒకేసారి అందరూ కాంగ్రిగేట్ అవ్వడం జరిగింది. అలా కాకుండా ముందుగా వస్తే సరిపోతుంది. అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా మీ టికెట్, మీ గేట్ నెంబర్ చూసుకోండి. గేట్ నెంబర్ ద్వారా క్లియర్గా మీకు ఎక్కడ పార్కింగ్ నిర్దేశించబడిందో కూడా మేము అందులో తెలియజేస్తాము. అట్లాగే వాల్యుబుల్ బిలాంగింగ్స్ ఏవి కూడా తీసుకుని రావడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీకు ఏవైతే అవసరం అవుతాయో వాటిని మాత్రం తీసుకోండి. క్యాష్ కానీ, గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ ఏవైతే మీకు అవసరమో వాటిని పెట్టుకోండి. అన్నెసరీగా అడిషనల్గా వేటిని కూడా క్యారీ చేయొద్దు. హెవీ క్రౌడ్తో ఉన్నటువంటిది కాబట్టి ఏమైనా జరిగే అవకాశం ఉంటుంది. అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాము కానీ మీ నుంచి కూడా ఈ సపోర్ట్ ఉండాలి. అందరూ కూడా ట్రాఫిక్కి బాగా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఫ్రీ ఫ్లో ఆఫ్ ట్రాఫిక్ జరగాలి కాబట్టి మీ మీ వెహికల్స్ నిర్దేశించిన ప్రాంతాల్లోనే మీరు పార్కింగ్ చేయగలిగితే అది క్లియర్గా ఉంటుంది, ఎటువంటి ఎవరికి ఇబ్బంది ఉండదు. మ్యాచ్ అయిపోయిన తర్వాత కూడా అదే విధంగా ఒక డిసిప్లైన్గా మీ పార్కింగ్ ప్లేస్ దగ్గరికి వెళ్ళి వెహికల్స్ తీసుకుని వెళ్ళిపోతే ఎటువంటి ప్రాబ్లం కూడా ట్రాఫిక్ పరంగా ఉండదు. అది కూడా ఒకటి క్లియర్గా తెలియజేస్తున్నాము.
తర్వాత దీనికి సంబంధించి సెక్యూరిటీ పరంగా అన్ని జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది. టికెట్స్ మీద కూడా సెక్యూరిటీ థ్రెడ్ ఈసారి తీసుకోవడం జరుగుతుంది. సెక్యూరిటీ మార్క్ అనేటువంటిది పెడుతున్నారు. కాబట్టి ఆ స్కాన్ లో గిని ఆ మార్క్ సరిగా రాకపోతే ఖచ్చితంగా చట్టపరంగా వెంటనే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అది అందరూ గమనించాలి. లాస్ట్ టైం కూడా కొన్ని విధాలైనటువంటి మాల్ ప్రాక్టీస్ జరగడం జరిగింది. అక్కడ కలర్ జెరాక్స్ అని, లేదా వేరే వాడికి ఇవ్వడం అని, లోపల నుంచి ఇవ్వడం, మళ్ళీ బయటకు పంపించడం ఇట్లా జరిగాయి. ఈసారి ఒకసారి స్కాన్ అయిన తర్వాత మళ్ళీ అయ్యే అవకాశం ఉండదు. మీరు ఎటువంటి ఈ జెరాక్స్ కానీ అవి కానీ తీయాలనుకున్నా కూడా అక్కడ రాదు. కాబట్టి ఆ పట్టుకొచ్చిన వాళ్ళని కూడా ఖచ్చితంగా మేము పెడతాము. వేరే వాళ్ళ దగ్గర కొన్నాము అని మాత్రం అనకండి. ఏదైతే ప్లేసెస్ లో నిర్దేశించారో అక్కడ కొనుక్కుంటేనే మీకు కరెక్ట్ గా ఉంటుంది. అది చూసుకుని దాని ప్రకారంగా చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. Thank you. Online 10,000 tickets online లో పెడుతున్నారండి. 9,000 టికెట్స్ ఆఫ్లైన్ లో, కరెక్ట్ అండి?
Online will be around, offline కూడా దాదాపు 11,000 టికెట్లు ఉంటాయి. Complimentary for as per BCCI norms ప్రకారం 5,300 కాంప్లిమెంటరీ.
ఆన్లైన్
10,000, 10,500 వరకు ఆన్లైన్ టికెట్స్ ఉంటాయి. ఆఫ్లైన్ టికెట్స్ 11,500 వరకు ఉంటాయి. కాంప్లిమెంటరీ అరౌండ్ 5,300 వరకు యాజ్ పర్ బీసీసీఐ నార్మ్స్ ప్రకారం కాంప్లిమెంటరీ ఉంటాయి.
ఇది ఎన్ని రోజులు ఉంటుందండి online?
Online 2 days, offline 2 days.
Online today.